నమస్తే, welcome to C M today. నేను మీ మధు. ఏపీ రాజధాని అమరావతికి కేంద్రం మరో వరం ప్రకటించింది. అమరావతి కోసం ఇప్పటికే ఏపీ ప్రభుత్వం చేసిన పలు అభ్యర్థనలను కేంద్రం ఆమోదించింది. ప్రపంచ బ్యాంకు, ఏడీబీ నుంచి పదిహేను వేల కోట్ల రూపాయల రుణంపైన ఒప్పందాలు జరిగాయి. జనవరి నుంచి నిర్మాణాల దిశగా ప్రణాళికలు సిద్ధమూ అవుతున్నాయి. ఈ సమయంలోనే రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థికంగా భారం తగ్గించేలా కేంద్రం నుంచి మరో హామీ దక్కింది. దీంతో ఏపీ ప్రభుత్వానికి భారీ రిలీఫ్ దక్కనుంది. అమరావతిలో కీలకమైన బైపాస్ ప్రాజెక్టుల భూసేకరణ ఖర్చు భరించేందుకు కేంద్రం అంగీకరించింది. ఏపీ ప్రభుత్వం చేసిన అభ్యర్థనకు సానుకూలత వ్యక్తం చేసింది కేంద్రం. అమరావతిలో ఔటర్, తూర్పు బైపాస్ రోడ్డు భూసేకరణ ఖర్చు భరించాలని ఏపీ ప్రభుత్వం కేంద్రాన్ని కోరింది. నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల పొడవైన amaravati outer ring road, యాభై తొమ్మిది కిలోమీటర్ల తూర్పు బైపాస్ రోడ్ల నిర్మాణం కోసం వేల ఎకరాల భూమి సేకరించాల్సి ఉంది. దీనికోసం దాదాపుగా ఆరు వేల కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతుందని అంచనా వేశారు ప్రభుత్వం. ప్రస్తుతం ఏపీకి ఉన్న ఆర్థిక సమస్యలతో ఈ మొత్తం ఖర్చు చేయడం భారంగా మారుతుంది. దీంతో ఈ ఖర్చును కేంద్రమే భరించాలని ఏపీ ప్రభుత్వం ప్రతిపాదించింది. ఈ మేరకు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని చంద్రబాబు కలిసి విజ్ఞప్తి చేశారు. ఆ తర్వాత ఏపీ కేంద్ర అధికారుల మధ్య జరిగిన చర్చలతో బైపాస్ నిర్మాణం కోసం భూసేకరణ ఖర్చు తామే భరిస్తామని ఎంఓఆర్టీహెచ్ వెల్లడించింది. అయితే ఈ ఒప్పందంలో భాగంగా తమకు స్టేట్ జీఎస్టీ మినహాయింపు ఇవ్వాలని కోరింది. ఇందుకు ఏపీ ప్రభుత్వం అంగీకరించింది. స్టేట్ జీఎస్టీని మినహాయిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అమరావతి ఔటర్ బైపాస్ భూసేకరణ కోసం నాలుగు వేల కోట్లు, తూర్పు బైపాస్ భూసేకరణ కోసం రెండు వేల కోట్ల మేర ఖర్చు అవుతుందని అంచనా వేశారు. ఇప్పుడు కేంద్రం ఈ ఖర్చుకు అంగీకరించడంతో ఏపీ ప్రభుత్వానికి ఆరు వేల కోట్ల రూపాయల మేర రిలీఫ్ దక్కింది. కేంద్రం అంగీకరించడంతో ఏపీ ప్రభుత్వం గతంలోనే amaravati outer ring road నిర్మాణం భారత్ మాల ఛాలెంజింగ్ ప్రోగ్రాం కింద చేర్చాలని కోరింది. అయితే అప్పట్లోనే భూసేకరణ ఖర్చు సగం భరించాలని కేంద్రం షరతు విధించింది. తాజాగా రాజధాని నిర్మాణం కోసం సిద్ధం చేసిన అంచనాల్లో అమరావతి ఔటర్ కోసం ఇరవై ఆరు వేల కోట్ల వరకు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. ఇప్పుడు రహదారి నిర్మాణంతో పాటు భూసేకరణకు కేంద్రం ముందుకు రావడంతో ఇక ఈ నిర్మాణం వేగవంతమయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రభుత్వం స్టేట్ జీఎస్టీ మినహాయింపుతో భూసేకరణ పైన త్వరలోనే నోటిఫికేషన్ జారీ కానుందని అధికారులు వెల్లడించారు. రాజధాని నిర్మాణంలో ఇది కీలక ఘట్టంగా మారనుంది.